ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. ఓం సత్యధర్మస్వరూపాయ పాపపంగనివారిణే అహింసాధర్మవక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari maharshi Sadguru Shri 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 Premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 4వ అధ్యాయము, కౌత్యుని చరిత్ర. మాఘ పురాణము 4వ అధ్యాయము, కౌత్యుని చరిత్ర. పులిమొగముతోనున్న గంధర్వుని విచిత్ర చరిత్రను విన్నవించిన వశిష్ఠుల వారి కింకను దిలీప మహారాజుతో మాఘమాస విశిష్టతను గూర్చి విన్నవించుతున్నారు. పూర్వము కుస్తుడను పేరుగల సద్బ్రాహ్మణుడుండేవాడు. ఈతడు కర్దమ మహాముని యొక్క కూతురిని వివాహమాడాడు. కాలక్రమేణా వారికొక పుత్రుడు కూడా ఉదయించాడు. కుస్తుడు తన కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనము చేశాడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. పెద్దలను గౌరవించుట, మర్యాద మన్నన, విద్యాభ్యాసం పట్ల అమిత శ్రద్ధ, నీతి నియమాలు పాటించుట, దైవభక్తి మున్నగు సుగుణాలను కలిగి దైవ కార్యములు నెరవేర్చుచూ సకల శాస్త్ర పారంగతుడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణునికి యుక్త వయస్సు వచ్చింది. అతనికి దేశాటనకు పోవలనడి ఇచ్చ ఏర్పడింది. యువకుడైన బ్రాహ్మణ బాలుడు వెంటనే దేశాటనకు తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు అనేక పుణ్యక్షేత్రములను సందర్శించుతూ సిద్ధులు యోగి పుంగవులను సేవించుతూ మాఘమాస సమయమునకు కావేరి నదీ తీరానికి చేరుకున్నాడు.
ఆహా, నా పుణ్యభాగ్యమేమని చెప్పుదును. ఈ మాఘమాస కాలములో నాకు కావేరి నదీ స్నాన పుణ్యం లభించినది. నేనెంతయో అదృష్టవంతుడిని. మాఘమాసమంతయో నిచ్చటనేయుండి నిత్యం కావేరి నదీ స్నానము చేస్తూ అధిక పుణ్యఫలమును సంపాదించెదను అని మనస్సులో స్థిరపరుచుకొని అచ్చటనే ఒక ఆశ్రమమును నిర్మించుకొని నిత్యం కావేరి నదీ స్నానము చేయుచు విష్ణు పూజలు చేస్తూ భగవద్భక్తితో కాలము గడపసాగాడు. ఆ విప్రకుమారుడట్లు 3 సంవత్సరములు అక్కడనే ఉండి మాఘమాస అధిక పుణ్యఫలమును సంపాదించాడు. పిమ్మట సమస్త కోరికలను నెరవేర్చుకొనుటకు అక్కడనేయున్న ఒక పర్వతముపై ఘోర తపస్సు చేయసాగాడు. తదేక దీక్షతోనూ అధిక నిష్ఠతోనూ నిర్మల మనస్సుతో ఘోర తపమాచరించుచున్న ఆ విప్రకుమారునికి అనతి కాలములోనే ఆ శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. వత్సా, లెమ్ము, నీ భక్తికి మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకొనుమన్నాడా శ్రీమన్నారాయణుడు. కన్నులు తెరిచిన ఆ విప్రకుమారునికి ఎదురుగా అమిత తేజోమయశక్తి స్వరూపుడు, శంఖ చక్ర గదాధరుడు, కోటి సూర్య ప్రకాశుడైన ఆ శ్రీహరి కనిపించాడు. అమితానంద భరితుడైన శ్రీహరికి సాష్టాంగ ప్రణామములొనరించి చేతులు జోడించి పలు విధములుగా శ్రీహరిని కొనియాడినాడు. తనను అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తికి సంతసించి శ్రీహరి ఆతనితో నిట్లు పలికాడు. ఓ బ్రాహ్మణ బాలక, నీవు నీ అఖండ భక్తి శ్రద్ధలతో నన్ను వేనోళ్ళ కొనియాడి సంతుష్టిని చేసితివి. అదెట్టనగా నీవు మాఘమాసమందు అనేక పర్యాయములు విడవకుండా నిత్యము నదీ స్నానము చేయుటచే తపశ్శాలురకు కూడా లభ్యం కాని అమిత మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. మాఘమాస నదీ స్నాన ప్రభావముచే నాకు నీపై ఎనలేని ప్రేమానురాగాలు కలిగాయి. కావున ఓ విప్రబాలక, నీకేమి కావలయునో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేరుగాక అంటూ ఆ శ్రీమన్నారాయణుడు ఆ విప్రబాలుని దీవించాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమై పలికిన పలుకులకు విప్రబాలుడెంతయో సంతసించి, ప్రభూ, సర్వ జగద్రక్షక శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, అనాథరక్షక, సర్వాంతర్యామి శ్రీహరి, నమోస్తు నమోస్తు. నీ దివ్యమంగళ విగ్రహమును కనినంతనే నా జన్మ తరించినది. నీ దర్శన భాగ్యం తప్ప నాకింకే కోరికలు లేవు. ఏ భగవంతుని కన్నులారా దర్శించి తరించుదామని అనుకుంటారో నాకది మాఘమాస నదీ స్నాన మహిమ వలన లభించినది. వేల కొలది సంవత్సరములు నీ దర్శన భాగ్యంకై ఘోర తపస్సు చేసినను లభించనిది కేవలం మాఘమాసమందలి నదీ స్నానం వలన లభించినది. నీ దర్శన భాగ్యం ఇప్పించి నన్ను ధన్యుణ్ణి చేసితివి. నిన్ను వీక్షించుట తప్ప నాకింకేమి కోరికలు లేవు తండ్రి. కానీ మీ యొక్క ఈ దివ్యమంగళ స్వరూపము ఇక్కడ సర్వకాలములయందు భక్తజనులకు లభ్యమయ్యేటట్లు చేయమని కోరుతున్నాను తండ్రి అన్నాడు. శ్రీహరి అట్లే అని సమ్మతించి నాటి నుండి ఆ స్థలమందు భక్తకోటికి దర్శనమిస్తూ ఉండిపోయాడు. భక్తుడగు ఆ విప్రకుమారుడు సంతోషించి మరొక్కమారు మనఃపూర్వకంగా శ్రీహరికి నమస్కరించి తన తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు బయలుదేరాడు. బహుదినములకు గృహమున కేతించిన బాలుని గని ఆ వృద్ధ బ్రాహ్మణ దంపతులు మిక్కిలి సంతోషించిరి. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.